డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని వనపర్తి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మహనీయుల త్యాగాల ఫలితమే దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని అన్నారు. ప్రజాస్వామ్య పాలనకు దిశానిర్దేశం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలుకి వచ్చిన రోజే జనవరి ఇరవై ఆరు అని గుర్తు చేశారు. మహనీయుల ఆశయాలను కొనసాగించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని అన్నారు. అలాగే కేసీఆర్ త్యాగాలు, ప్రజాస్వామ్యబద్ధమైన ఉద్యమంతోనే తెలంగాణ రాష్ట్రం సాధించడం జరిగిందని అన్నారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ సుపరిపాలనతో అభివృద్ధి లో అగ్రభాగంగా నిలిచిందని తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ పాలనలో అవినీతి, అరాచకం పెరిగిందని నిరంజన్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం విలువల గురించి మాట్లాడుతున్నప్పటికీ రాష్ట్రంలో రోజు రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షుడు పలుసు రమేష్ గౌడ్తో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వనపర్తి నుండి జియా రిపోర్టర్.
స్వరూపాన్ని రాజ్యాంగంలో ఆనాడు పేర్కొనడం జరిగింది. ఇది అందరిది, అన్ని వర్గాలది, అన్ని మతాలది, ఈ దేశంలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలది. తారతమ్య భేదాలు లేకుండా మొత్తం దేశమంతా ఏకోన్ముఖంగా ముందుకు సాగడం కోసం దాన్ని అనుసరించే మిగతా అన్ని చట్టాలు కూడా రూపొందించబడ్డాయి. కానీ కాలగమనంలో డెబ్బై ఏడేళ్ల తర్వాత గణతంత్ర అమల్లోకి వచ్చిన తర్వాత మన దేశం పురోగమనం వైపోతుందా, తిరోగమనం వైపోతుందా, మనమందరం ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే మన కళ్ళ ముందర కనిపిస్తున్నాయి. ప్రపంచమేమో శాస్త్ర సాంకేతిక రంగాలతో పాటు ఆధునిక జీవనం వైపు, నాగరిక జీవనం వైపు మరింత మెరుగైనటువంటి సేవలు ఆయా ప్రాంతాల్లో ప్రజలకు అందిస్తూ ముందుకు పోతుంటే, మనం సాటి మనిషిని పక్క మనిషిని ప్రేమించలేనటువంటి, ద్వేషించేటువంటి ఒక వాతావరణం కొన్ని.